ముందుగా ఒక లైక్ బటన్ నొక్కి ఈ వీడియోని పూర్తిగా చూస్తే ఫలితం పూర్తిగా దక్కుతుంది.
స్నానం చేశాక ఆడవాళ్లు ఈ తప్పులు చేస్తే ఇంట్లో అప్పులే అప్పులు, భర్తకు ఊహించని సమస్యలు. వాస్తుశాస్త్రం ప్రకారం మహిళలు స్నానం చేసిన తర్వాత కొన్ని తప్పులు అస్సలు చేయకూడదు. ఆ తప్పుల వల్ల ఇంట్లో ఆర్థిక కష్టాలు వస్తాయట. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. తరచుగా మనం స్నానం చేసిన తర్వాత కొన్ని విషయాలపై శ్రద్ధ చూపము. వాస్తుశాస్త్రం ప్రకారం ఇవి ఇంట్లో ప్రతికూల శక్తిని పెంచే సంపద, శ్రేయస్సును కోల్పోయే దోషాలు. కాబట్టి స్నానం చేసిన తర్వాత ఈ విషయాలపై శ్రద్ధ పెట్టడం అవసరం. మీరు స్నానం చేసిన తర్వాత కూడా అలాంటి తప్పులు చేస్తే అది మీ కుటుంబానికి హానికరం. వాస్తుశాస్త్రం ప్రకారం ఇవి మనం తరచుగా చేసే తప్పులు. వీటి వల్ల ఆరోగ్యానికి, సంపదకు హానికరం. బాత్రూంలో స్నానం చేసిన తర్వాత ప్రత్యేక శ్రద్ధ వహించాల్సిన విషయాల గురించి వివరంగా తెలుసుకుందాం. బాత్రూం అపరిశుభ్రంగా ఉంచడం ద్వారా వాస్తు దోషం. వాస్తు ఇంటి పరిస్థితికి మాత్రమే కాకుండా మన దినచర్యలోని వస్తువులకు కూడా ప్రాముఖ్యతనిస్తుంది. స్నానం చేసిన తర్వాత బాత్రూంను మురికిగా ఉంచడం తరచుగా కనిపిస్తుంది. ఈ అలవాటు వాస్తుశాస్త్రంలో చాలా అపరిశుభ్రంగా పరిగణించబడుతుంది. ఇది మాత్రమే కాదు, మనలో కొందరు స్నానం చేసేటప్పుడు వాస్తు ప్రకారం చాలా చెడుగా భావించే ఇతర తప్పులు కూడా చేస్తారు. కొందరు స్నానం చేసిన తర్వాత మురికి సబ్బు నీటిని బాత్రూంలో అలాగే వదిలేస్తారు. మీ ఈ అలవాటు మిమ్మల్ని పేదవారిగా మార్చగలదు. బాత్రూంలో మురికి నీరు అలాగే ఉంచడం వల్ల వాస్తుపరంగా తప్పుగా పరిగణించబడుతుంది. మీ ఈ అలవాటు వల్ల రాహు, కేతువులు మీపై కోపగించుకోవచ్చని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. రాహువు, కేతువు వారి చెడు ప్రభావాలను ఈ వ్యక్తులపై చూపుతారు. బకెట్ ఖాళీగా ఉంచాలంటే దానిని తలక్రిందులుగా ఉంచండి. పొరపాటున ఖాళీ బకెట్ నిటారుగా ఉంచకూడదు, లేకపోతే మీ ఇంటికి పేదరికం రావడానికి ఎక్కువ సమయం పట్టదు. స్నానం చేసేటప్పుడు చెప్పులు వేసుకోవద్దు. ఇలా చేయడం వల్ల ధన నష్టం జరుగుతుంది.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.